ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పద్నాలుగవ తే జూన్ నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు పాదాల ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో రవి సంచారం చేస్తున్నారు, పంచమంలో గురు బుధువులు, అలాగే సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. పదిహేనవ తేదీన పగలు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకి రవి మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే పంచమ రాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఈ వారం కుంభరాశి వాళ్ళకి శుక్రుడు చాలా మేలు చేస్తాడు. అలాగే గురుబుధులు కూడా వీళ్ళకి మేలు చేసే స్థితిలో ఉన్నారన్న విషయాన్ని గమనించాలి. పదిహేనవ తేదీ నుంచి వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి అర్ధాష్టమ రవి దోషం కూడా పోతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి కొంచెం రిలీఫ్ వస్తుంది. రవి నుంచి ఈ అర్ధాష్టమ రవి దోషం నుంచి ఖచ్చితంగా కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా మూడు గ్రహాలు వీళ్ళకి యోగిస్తున్నాయి ఈ వారం. శుక్రుడు, గురుడు, బుధుడు వీళ్ళకి యోగిస్తున్నారు. అలాగే చంద్రుడు కూడా చాలా వరకు యోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ వారంలో చాలా వరకు మెరుగైన ఫలితాలే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి మరి అర్ధాష్టమ రవి దోషం పోయింది కదా, మరి పంచమంలోకి వెళ్ళాడు రవి. అలాగే గురుడు కూడా మీకు పంచమ స్థానంలో ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళినప్పటికీ కూడా చాలామంది కుంభరాశికి చెందిన జాతకులకి గురుడు మాకు యోగించడం లేదండి, ఏ ఆదాయ మార్గాలు రావట్లేదండి, ఆదాయం ఏం పెరగలేదు, ఏదో జస్ట్ కొంతమేరే ఉపశమనం కలిగింది తప్పించి గురుడు పెద్దగా యోగించటం లేదని చాలామంది మాకు ఫోన్లు చేస్తున్నారు. అందువల్ల ఖచ్చితంగా కూడా గురుడు ఎందుకు యోగించటం లేదనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఇక్కడ గురుడు అక్కడ శుక్రుడి మిథుడు బుధుడి ఇంట్లో ఉన్నాడు. ఆ బుధుడు ఇంట్లో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆయన తామ్రమూర్తిగా ఉన్నాడు. ఈ తామ్రమూర్తిగా ఉండటం వల్ల అంటే ఖచ్చితంగా గురుడు మీకు ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇవ్వడు, కాకపోతే సామాన్యమైన ఫలితాలను మాత్రమే ఇస్తాడు. అంటే యావరేజ్ ఫలితాలను ఇస్తాడు మాత్రం, యావరేజ్ ఫలితాలను మాత్రమే ఇస్తాడు, ఎక్స్ట్రాడినరీ ఫలితాలను ఇవ్వడన్న విషయాన్ని అందరూ గమనించాల్సిన ప్రార్థన. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురుడు పంచమంలోకి వచ్చేసాడు కాబట్టి మాకేదో సూపర్గా అయిపోతుందని మీరు ఊహించద్దు. మాకేదో కోట్లు వచ్చేస్తాయి, మాకేదో ఇది వచ్చేస్తాయని కాదు. కాకపోతే గతం కన్నా మీకు ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. గతం కన్నా ఇప్పుడు కొంచెం ఆదాయపరంగా మార్గాలు కనిపిస్తాయి, ఆదాయపరంగా ఆదాయం వస్తుంది. అది కూడా మీరు కష్టపడితేనే అది వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశికి చెందిన జాతకులు ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు చాలా వరకు మేలు చేస్తాడు, చాలా అభివృద్ధికరమైన జీవితాన్ని ఇస్తాడు, డబ్బుల్ని ఇస్తాడు. అలాగే అయితే దీనికి తోడు శత్రు శత్రువులు కూడా బాగా పెరిగిపోతారు. మీ యొక్క డెవలప్మెంట్ని చూసి, మీ యొక్క అభివృద్ధిని చూసి శత్రువులు కూడా మీకు బాగా పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే గురుడు పంచమ గురు పంచమ స్థానంలో గురుడు మీకు పుత్ర వృద్ధిని కూడా కలిగిస్తాడు. మ్యారేజ్ అదే పెళ్ళిళ్ళైన వాళ్ళకి వాళ్ళకి కన్సీవ్ అవుతుంది, పిల్లలు కలుగుతారు. అలాగే మంచి మంచి సజ్జనులతో మీరు కలవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు కూడా గురుడు మేలు మేలు చేస్తాడు. అయితే కార్యసిద్ధి కలిగిస్తాడు, సంతోషాన్ని కలిగిస్తాడు, బంధు బంధు సౌఖ్యాన్ని కలిగిస్తాడు. తీర్థయాత్రలు కూడా మీరు వెళ్ళడానికి, ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బు బుధుడు పంచమ స్థానంలో బుధుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మనోధైర్యాన్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది, గౌరవ మర్యాదల్ని కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే భార్యాపుత్రులతో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాట మాట పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మనస్పర్ధలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటాయి, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మిగతా విషయాల్లో మాత్రం బుధుడు మీకు సానుకూలమైన ఫలితాలే కలగజేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రధానంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆ శుక్రుడు, గురుబుధులు మీకు ఎక్కువగా యోగించడానికి అవకాశం ఉంది. చంద్రుడు కూడా కొంతమేర యోగిస్తాడు. అలాగే రవి అర్ధాష్టమ రవి దోషం పోయింది కాబట్టి రవి పెట్టే ఇబ్బందుల నుంచి మీరు కొంచెం ఉపశమనం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఒక్క విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ పంచమ రవి వల్ల ఏంటంటే స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితుల వల్ల మోసపోయే అవకాశాలు ఉంటాయి, డబ్బులు ఖర్చు అయిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే మానసికమైన చాంచల్యం అంటే మనసుని ఏకాగ్రత పెట్టకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. సంతానం గురించి ఏదో ఒక రకమైన ప్రతిరోజు కూడా ఏదో ఒక రకమైన ఆందోళన, భయం ఉంటుంది. వాళ్ళకి ఉద్యోగాలు రాలేదని, వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేదని, వాళ్ళు చదువు సరిగ్గా సాగటం లేదనో ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక చంద్రుడి విషయానికి వస్తే చంద్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి జూన్ పదిహేనవ తేదీ నుంచి చంద్రుడు వ్యయ స్థానంలో ఉంటాడు. అందువల్ల జూన్ పదిహేనవ తేదీన ఖర్చుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జూన్ మధ్యాహ్నం నుంచి అంటే పదిహేనవ తేదీ పదహారవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఈ రాశికి చెందిన జాతకులు. అలాగే జూన్ పదహారవ తేదీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కూడా, మధ్యాహ్నం వరకు పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంటే జూన్ నెల పదహారవ తేదీ మధ్య మధ్యాహ్నం నుంచి పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా సానుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు చేసే పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేసే పనుల్లో సానుకూలత సానుకూలత లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే జూన్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం నుంచి జూన్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవయవ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కుటుంబ వ్యవహారాల్లో కానీ, ధన సంబంధమైన వ్యవహారాల్లో కానీ, మాట్లాడే మాట విషయంలో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇరవై ఒకటి నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇరవై ఒకటి నుంచి మీరు ఏ ఏ పనైనా చాలా సాహసోపేతంగా చేస్తారు, ధైర్యంగా చేస్తారు. చాలా ఆత్మవిశ్వాసంతో చేయటం వల్ల ఆ పనులన్నీ కూడా మీకు సంపూర్ణమైన విజయాన్ని అందించి పెడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా చూస్తూ సూచిస్తున్నాయి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా గురు జపం చేయండి. అలాగే శివాలయం మీకు దగ్గరగా ఉండే శివాలయాల్లో శివునికి అర్చనాది అభిషేకాలు చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.